బ్రిటిష్ పాలకులు భారతదేశ ప్రజలను హింసిస్తున్నప్పుడు ఒక చెరక ఒక దేశాన్ని బ్రిటిష్ పాలకుల గుండెల్లో రైలు పరిగెత్తించింది. ఒక చెరకా ఉద్యమం, దాని ద్వారా పుట్టిందే ఖాదీ. ఖాదీ ఆనాటి నుండి అంటే దాదాపు ప్రజాస్వామ్య అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై తొమ్మిది సంవత్సరాల వరకు కూడా ఒక నాయకుడి ఆత్మస్థైర్యాన్ని పెంచింది ఖాదీ ఉద్యమం. అంటే బాగా ఆలోచన చేయండి, స్వదేశీ ఉద్యమం మొదలైంది. బయట వాళ్ళ బట్టలన్నీ తీసుకొచ్చి భారతదేశం నడిబొడ్డున వేసి అగ్గిపుల్ల గీరి అంటబెట్టి మా ఖాదీ, మా వస్త్రం, మా ధైర్యం, మా చెరక అని ఈరోజు పట్టాభిషేకం చేసుకుంది. అంతటి ఘనమైన ఖాదీ ఈరోజు ప్రతి నాయకుడికి ఆత్మస్థైర్యంగా నిలువెత్తు నిదర్శనంగా మారింది. డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ప్రజాస్వామ్యం అనుభవిస్తున్నాం మనం. కానీ ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఏంటి మరి? నిజంగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు వేసుకునే డ్రెస్సు ప్రతి ఒక్క భారతీయుడు గుండెలపైన చేసుకొని ఒకసారి మనస్ఫూర్తిగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి, ఆ డ్రెస్ నిజంగా బాగుందా? ఒక పిల్లాడి లోపల ఆత్మస్థైర్యాన్ని నింపుతుందా? ఒక పిల్లాడికి ఆ డ్రెస్సు నిలువెత్తు నిదర్శనంగా మారుతుందా? పిల్లాడి రూపం చూస్తే నేను చదువుకోవాలి, నేను చదువుకోవాలి అనే గుండె ధైర్యం వస్తుందా? ఎందుకింత నిర్లక్ష్యం ప్రభుత్వ పాఠశాలల పైన? డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్ర్యం కదా మనకు వచ్చి సిద్ధించింది, దాని ఫలాలు అనుభవిస్తున్నాం కదా, దానికి సంబంధించిన ప్రజా భాగస్వామ్యం కూడా ఉంది కదా. ఇక్కడ ప్రజలు పన్నుల ద్వారా ఎన్నుకున్న ప్రభుత్వం చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది కదా. ఈరోజు లక్షల కోట్ల రూపాయలు మనం బడ్జెట్ ప్రవేశపెడతా ఉన్నాం, ఎక్కడికి వెళ్తుంది? విద్యకు ఏం జరుగుతుంది? విద్యకి ఇంత గ్రహణం ఎందుకు వచ్చింది? ఒక పీడ విద్య పైన ఎందుకు ఇంత పీడ కనిపిస్తూ ఉంది? విద్యా వ్యవస్థ మారాలి, విద్యార్థులు మారాలి. విద్యార్థులకు మేము బట్టలు ఇస్తున్నాం అని చాటి చెప్పడం కాదు గర్వం. ఏ బట్టలు ఇస్తున్నావు, ఏ నా ఏ నాణ్యత ఇస్తున్నావు, విద్యార్థుల లోపల నీవు ఇచ్చే బట్టల ద్వారా ఎంత ఆత్మస్థైర్యం నిండుతుంది, ఆ విద్యార్థుల యొక్క భవితకు మీరు ఏ రకంగా పునాదులు వేస్తున్నారు, ఆ విద్యార్థుల యొక్క శారీరక శ్రమ చదువు పైన ఏ స్థాయికి వాళ్ళని మొబిలైజ్ చేస్తూ ఉంది, ఎక్కడికి తీసుకెళ్తా ఉంది అనేది కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలి డెఫినెట్గా. ఈరోజు విద్యార్థి రావాలి, వంద శాతం మార్కులు సాధించాలి అని చెప్పి మనం ఏదైతే ప్రభుత్వ ఉపాధ్యాయులను కానీ ప్రభుత్వ పాఠశాలలు కానీ మనము ప్రభుత్వం ద్వారా నినాదాలు ఇస్తున్నామో, అక్కడ విద్యార్థికి ఈరోజు మనం మూడు పూటల తిండి పెట్టే పరిస్థితి కూడా మనం కల్పిస్తున్నాము. కానీ చదువులో మాత్రం వెనుకబాటు ఉంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళు వేసుకున్న వేషధారణలో కూడా పూర్తి స్థాయిలో వెనుకబాటే ఉంది. ఆ డ్రెస్ చూస్తే ఒకసారి మీరు కూడా ఆలోచించండి. మీ ఇప్పుడు.